మేము ఈ రోజు రోడ్డెక్కడానికి కారణం ఏంటంటే, మొన్న ఎమ్మెల్యేల ముట్టడి చేసినాము. ఈ రోజు కలెక్టర్ ముట్టడి, ముప్పై తారీఖు నాడు చలో హైదరాబాదు అసెంబ్లీ ముట్టడి. ఎందుకంటే ఇవి దేనికి కారణం అనేది మాకు పారదర్శకం పనులు లే పారదర్శకం లేని పనులు మాకు ఎక్కువ ఒత్తిడి అయ్యేపటికే మేము ఈ రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది సార్. మీరు వెంటనే అసెంబ్లీ స్టార్ట్ కాకముందు మా పనులను మాకు గుర్తించి మాకేదో ఒకటి పరిష్కారం చేసేదాకా మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని, అట్లాగే మా మాకు అధికారుల నుంచి వెళ్ళి బాగా ఒత్తిడి ఉంది కాబట్టి పొద్దున్నే ఏడు గంటల నుంచి వెళ్ళి సాయంత్రం ఐదు గంటల దాకా మేము డ్యూటీలో ఉండాలని చెప్పేసి మాకు కలెక్టర్ నుంచి ఆర్డర్ వేసారు సార్. మేము ఎంత పని చేసినా గానీ అసలు అసలు ఏం పని చేస్తలేరని చెప్పేసి మా కలెక్టర్ విజిట్ చేసుకుంటా మమ్మల్ని బాగా ఒత్తిడి చేసి మా పానం మీదకి తెచ్చుకునేలా గురి పరిస్థితి కనబడుతుంది సార్. మీరు ఎట్లనైనా చేసి మాకు మా పని ఒత్తిడిని చూసి, మా మా బాధలను చూసి మీరు ఏ విధంగా అయినా మాకు ఫిక్స్డ్ వేతనం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. అట్లా ఇంకొకటి, ప్రొద్దున మాకు డైరీ ఫ్రైడే అన్నది రోజు ఫీవర్ సర్వే అన్నది, దానికి ఎలాంటి డబ్బులు లేవు మాకు. మాకు ఏఎన్సీ ఉంటేనే, మాకు డెలివర్లు ఉంటేనే వీటికే పారితోషికాలు అని చెప్పేసి మాకు అవి వేస్తుండ్రు. అవన్నీ వృధా వేస్ట్. మాకు అదనం పనులు చెప్పేసి మమ్మల్ని పానం మీదకి తెచ్చుకునే గురి చేసే అధికారులు ఉన్నారు సార్. మాకు ఇక్కడ మాకు జ్వరాలు వచ్చి, డెంగ్యూ జ్వరాలు వచ్చినా, మాకు ఏ జ్వరం వచ్చినా కానీ మాకు సెలవులు అనేది లేకుండా పోతుంది సార్. మేము జ్వరంతో అయినా కానీ సర్వేలు, ఫీవర్ సర్వేలు, మా జ్వరం మేము పెట్టుకునే మేము అందరికీ ఫీవర్ సర్వే చేసి సర్వేలు చేసుకుంటే మేము ఇళ్ళ చుట్టూ తిరుగుడు, ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? మాకే జ్వరం వచ్చిందని అంటే మాకు సెలవులు అనేది ఇది ఇస్తలేరు సార్. మాకు ఏంటి టార్గెట్ మాకు కావాలని చెప్పేసి మమ్మల్ని బాగా ఒత్తిడి చేస్తారు సార్. మా ఆశలు ఎందుకంటే బాగా, ఇంకొకటి మాకు మొన్ననే ఇచ్చారు రీసెంట్ గా, ఏదంటే మా దోమల మందు అట అది అదొక్క చుక్క మా కడుపులో పడితే స్పాట్ డెత్ అని చెప్పి మాకే భయం చెప్తుండ్రు. మళ్ళీ మీరు బ్యాగులలో పెట్టుకొని అది ఇంటింటికి తిరుక్కుంటా ఏడ మురికి కాలువలు ఉంటే ఆడ దోమలకు మందు ఆ మందు చల్లాలి మీరు అని చెప్పేసి మమ్మల్ని బాగా ఒత్తిడి చేస్తారు సార్. మా ఆశలు ఏంటంటే ఇప్పుడు బాగా పనులకు బాగా ఒత్తిడి అయ్యి ఆ దాయి కూడా చనిపోయే అవకాశం ఉంది సార్. అది మా ఆశలకే బ్యాగులలో పెట్టుకొని తిరగమని చెప్పేసి మాకు కలెక్టర్ ఆర్డర్ అని చెప్పేసి మా మెడికల్ ఆఫీసర్లు ఇచ్చారు సార్. అది కరెక్ట్ కాదు సార్. మీరు ఏదన్నా ఉంటే జీపీకి అప్పచెప్పాలి, జీపీ తరఫున దోమల మంది అయినా ఏదైనా కానీ అక్కడ కొట్టాలి. కానీ మా ఆశలకు ఇచ్చి మేము చేయరాని పనులు కూడా మాతో చేయించడం అది కరెక్ట్ కాదు సార్. మమ్మల్ని ఆడ మోరీలల్లా మురికి కాలువలు తీయమంటుండ్రు, గడ్డి వీకాలి అని చెప్పి అంటారు, దోమల దోమలు రాకుండా చూసుకోవాలంటారు, జ్వరాలు రాకుండా చూసుకోవాలని చెప్తున్నారు సార్. మరి మాకు మా పానం మీదకి వచ్చేసరికి మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకుంటలేరు సార్. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? మీరు మమ్మల్ని గుర్తించి మాకు ఏదో ఒకటి పరిష్కారం చేసేదాకా మీ ఈ సమ్మెకు కొనసాగిస్తామని చెప్పి అనుకుంటున్నాం సార్.